సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెదేపా నేతపై హత్యాయత్నం, టెంపోతో ఢీకొట్టి చంపారని కుట్ర, అప్రమత్తతో తప్పిన ప్రమాదం. మనం చూసుకుంటే తెదేపా వాణిజ్య విభాగం రాష్ట్ర కార్యదర్శి రఘుచంద్ర గుప్తాపై సోమవారం అర్ధరాత్రి మధ్య హత్యాయత్నం జరిగింది. చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం లక్కన్నపల్లికు చెందిన ఆయన దీనిపై అంటే గంగవరం పోలీసులకు అయితే ఫిర్యాదు చేశారు. రఘు చంద్రగుప్తా పలమనేరు నుంచి స్నేహితులతో కలిసి సోమవారం రాత్రి కారులో స్వగ్రామం బయలుదేరారు. సర్వీస్ రోడ్లో వెళ్తూ ఉండగా ఎదురుగా టెంపో ఒకటి దూసుకొచ్చింది. అది గమనించి సర్వే రోడ్డు నుంచి కారును కిందకైతే దింపారు. దీంతో టెంపో కారు వెనుక డోరుకైతే తగిలిందనమాట. కిందకి దిగి చూస్తూ ఉండగా టెంపో మరోసారి దూసుకువచ్చి కారు వెనుక భాగాన్ని ఢీకొట్టింది. ఎవరో హత్యాయత్నానికి ప్రయత్నిస్తున్నట్లు భావించి బిగ్గరగా కేకలు వేస్తూ పరుగులు తీశారు. దగ్గరలోని పరిశ్రమ నుంచి కార్మికులు రావడంతో టెంపోతో సహా అందులోని వ్యక్తులు పరారవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి పెను ప్రమాదం అయితే సృష్టించారన్నమాట. ఈయన మీద హత్యాయత్నం అయితే చేయడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.